ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఈరోజు వాగ్దానం ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. అప్పుడతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. కాబట్టి ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుడు మరి ఎట్లాంటి ఆశీర్వాదాన్ని అబ్రహాంకి ఇచ్చాడో మనం చూస్తున్నాం. షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు అబ్రహాం యొద్దకు వచ్చినప్పుడు అబ్రహాముని ఆయన ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాయి. ఎట్లా ఆశీర్వదించాడట? ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయినటువంటి సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడ్డాడు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి మానవునికి నిజమైన ఆశీర్వాదము దేవునిలో ఉంటూ వచ్చింది. ఈ దేవుడు ఎవరంటే ఆకాశమునకును భూమికిని సృష్టికర్త ఉంటూ వచ్చినాడు. ఆయన సర్వోన్నతుడు. ఆయన్ని మించినటువంటి వారు, అధికారము కలిగినటువంటి వారు, శక్తి కలిగినటువంటి వారు, సామర్థ్యం కలిగినటువంటి వారు, జ్ఞానము కలిగినటువంటి వారు, ఐశ్వర్యం కలిగినటువంటి వారు ఇంకెవ్వరూ లేరు. ఇటువంటి దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. కేవలం అబ్రహామును ఆశీర్వదించడం మాత్రమే కాదు, అతని శత్రువులను అతని చేతికి అప్పగిస్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, ఆ దేవుడు స్తుతింపబడును గాక. కాబట్టి అనుదిన యాత్రా జీవితంలో మన దేవుడు ఎవరో మనం తెలుసుకోగలిగితే చాలు. అబ్రాము దేవుని నమ్మిన వ్యక్తిగా ఉంటూ వచ్చినాడు. అబ్రాము దేవునికి ఇష్టమైన జీవితం కలిగిన వ్యక్తిగా ఉంటూ వచ్చినాడు. అబ్రాము దేవుని మాటకు లోబడే వ్యక్తిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి తాను తన శత్రువులను జయించి వచ్చినప్పుడు దేవుని సేవకుడైనటువంటి షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు ఆయన అబ్రామును ఎదుర్కొంటూ వచ్చినాడు. మెల్కీసెదెకు గురించి దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన షాలేము రాజు, ఆయన సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అనే మాట రాయబడుతూ వచ్చింది. షాలేము అంటే సమాధానము. సమాధానం కలిగిన రాజు అయినటువంటి ఈయన దేవునికి, సర్వోన్నతుడైన దేవునికి యాజకుడై ఉంటూ వచ్చినాడు. ఈ యాజకుడు అబ్రాముని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. భూమికిని ఆకాశమునకును సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని పేరట అబ్రామును ఆశీర్వదించాడు.
అబ్రామా, నీవు నా వలన కాదు, దేవుని వలన ఆశీర్వదించబడ్డావు. ఈనాడు నీ శత్రువుల మీద నీకు కలిగిన విజయము దేవుడు అనుగ్రహించినటువంటిది. కాబట్టి అనుదిన యాత్ర జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి దేవుని మనము స్తుతించ బద్ధులమై ఉంటూ వచ్చిన. అంత మాత్రమే కాదు, దేవుడు మన శత్రువుల మీద మనకిస్తున్న ప్రతి విజయాన్ని బట్టి దేవుని స్తుతించాలి. నీ సమస్యల మీద, నీ రోగముల మీద, నీ ఆర్థికపరమైన పరిస్థితుల మీద దేవుడు నీకు విజయాన్ని ఇచ్చి నిన్ను ముందుకు నడిపిస్తున్న కొలది నీవేం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి. ఎంత గొప్ప యాజకుడండి ఈయన. ఈ యాజకుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, కానీ ఈ ఆశీర్వాదము నా వలనైన ఆశీర్వాదం కాదు, ఇది దేవుని వలనే నీవు ఆశీర్వదించబడ్డావు. దేవుడే నీ శత్రువులు నీ చేతికి అప్పగించాడు, కాబట్టి దేవుని స్తుతించు అంటూ వచ్చినాడు. కాబట్టి అనుదిన యాత్ర జీవితంలో దేవుడు ఇస్తున్న విజయాలను బట్టి, దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నావా? దేవుని ఆరాధిస్తూ ఉన్నావా? దేవుని ఘనపరుస్తూ ఉన్నావా? శత్రువు చేతిలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి. శత్రువు చేతిలోంచి విడిపింపబడినప్పుడు దేవునికి స్తుతి చెల్లించాలి. రోగంతో మంచం ఎక్కినప్పుడు దేవుని స్తుతించి దేవుని ప్రార్థించాలి. రోగం నుంచి దేవుడు విడిపించినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అలాగూ చేయుట ద్వారా సర్వోన్నతుడైన దేవుని యొక్క ఆశీర్వాదము నిత్యము మన మీద, మన కుటుంబం మీద ఉంటుంది. దేవుడు ఈ మాటలను మన జీవితంలో ఆశీర్వాదకరముగా చేయునుగాక. ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఆమేన్.